Hi hello welcome back to Srujanasri cooking vlogs అండి. ఆఫ్టర్ ఏ లాంగ్ బ్యాక్ అండి నేను మళ్ళీ వీడియోస్ చేస్తున్నాను. మా పాప బర్త్డే మూలాన కొంచెం హడావిడిగా చేయలేకపోయాను. ఈరోజు స్పెషల్ సాంబార్. మనం ఫస్ట్ కుక్కర్లో కందిపప్పుని తీసుకుని నానబెట్టేసుకుని కుక్కర్ పెట్టేసుకోవాలండి. పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి వెలిగించేసుకుందాం. కుక్కర్ ఈలోగా పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం సాంబార్కి ప్రిపేర్ చేసేసుకుందామండి. పక్కనే ఒక చిన్న గిన్నె పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అంటే ఏంటంటే ముక్కలు అందులో వేపుతానండి ఫస్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ చిన్న ఉల్లిపాయలు, ఉల్లిపాయ పలంగానే వేసేస్తానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది సాంబార్లోకి. నెక్స్ట్ ఆ ఉల్లిపాయలు అలా వేగుతున్నప్పుడు మనం క్యారెట్, సాంబార్లోకి అన్ని కూరగాయలు వేసుకుంటారు కదండి, అలా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. మనం కూరగాయలు ఎక్కువ వేసినప్పుడు మనకి పప్పు అనేది చాలా తక్కువ పడుతుందండి. నెక్స్ట్ దొండకాయ, తర్వాత ఇవి చిలకడ దుంపలండి. చిలకడ దుంపలు కూడా అలా క్యారెట్లా కట్ చేశాను. తర్వాత వంకాయ వేసుకున్నాం. ఇవన్నీ వేసుకుని ఒకసారి తిప్పేసుకుందాం. ఇలా ఫస్ట్ ఆయిల్లో మనకి వెజిటబుల్స్ అన్నీ కొంచెం ఫ్రై లాగా మగ్గితే మాత్రం సాంబార్ అనేది టేస్ట్ వస్తుందండి. ఇది ఒక చిన్న టిప్. నెక్స్ట్ టమాటో వేసుకున్నామండి. టమాటో పులుపు ఎక్కువ తినేవాళ్ళు టమాటో ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు ఒక పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు చాలు. నెక్స్ట్ బెండకాయ వేసుకోవాలండి. తర్వాత ఆనపకాయ, దీన్ని కొంతమంది సొరకాయ అని కూడా అంటారు, ఆనపకాయ వేసుకోవచ్చు. వేసుకోవాలి కంపల్సరీ, సాంబార్ అంటే ఆనపకాయ ఉండాలి కదండి. ఇలా ఆనపకాయ మనం వేసేసుకోవాలి మొత్తం. ఆనపకాయ మొత్తం అలా వేసేసుకున్న తర్వాత ఒకసారి తిప్పేసుకుందాం. తిప్పుకుంటూ ఉన్నప్పుడు మనం ఒకసారి ఏంటంటే ముక్కలన్నీ అన్నీ కలుస్తున్నాయో లేదో కూడా చూసుకోవాలండి. అలా తిప్పేసుకుంటూ ఉన్న తర్వాత మనం ఇది బాగా మగ్గాలి అంటే మనం లిడ్ పెట్టి క్లోజ్ చేసేసుకుందాం. ఈలోగా మనకి పప్పు కూడా విజిల్స్ వచ్చేసినాయి. ఇందులో కొంచెం పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, next two tablespoon salt.
సాంబార్లో ఆనపకాయ అనేది లేతగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ సాంబార్ పొడి కూడా వేసుకుందాం. ఇవన్నీ ఇప్పుడు వేసేస్తున్నారు ఏంటి అనుకుంటున్నారా? ముక్కలకి అనేవి ఇవి ఇప్పుడు పడితేనే చాలా బాగుంటుందండి టేస్ట్. సాంబార్ పొడి, కారం, ఉప్పు, పసుపు అన్నీ ఇప్పుడే వేసుకోవాలండి. ఆ ముక్కలకి బాగా పట్టాలి. ఆ ముక్కలు అనేవి మనకి మగ్గినవి ఎలా తెలుస్తాయంటే అందులోంచి వాటర్ వస్తాయండి. మనకి పప్పు కూడా రెడీ అయిపోయింది. త్రీ విజిల్స్ వచ్చేసినాయి. గ్యాస్ కూడా పోయింది చూసారా. పప్పు అనేది మనకి చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఒకసారి తిప్పుకొని చూసుకుందాం. ఇప్పుడు పప్పు అనేది ఇందులో వేసేసుకుందాం అండి. ఇవి చూడండి, వెజిటేబుల్స్ బాగా మగ్గిపోయినాయి మనకి. ఉడకపెట్టుకున్న పప్పు కూడా వేసేసుకుందాం. పప్పు అలాగ వేసేసుకున్న తర్వాత వెజిటేబుల్స్లో ఒకసారి తిప్పేయాలి. తిప్పేసిన తర్వాత చింతపండు అనేది నానబెట్టుకుందామండి. తర్వాత చింతపండు రసం, తర్వాత బెల్లం పౌడర్ అండి. ఇది బెల్లం పౌడర్ వేసుకుంటున్నాం. ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే చాలు బెల్లం పౌడర్. సాల్ట్ మనం ఒక వన్ టేబుల్ స్పూన్ అంటే మీకు వేసుకోండి సరిపోతుంది. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసాను. చూడండి సాంబార్ అనేది ఎలా మరుగుతుందో, చాలా టేస్ట్గా నురగా అదంతా చాలా బాగుంటుందండి. సాంబార్ మరిగాక మాత్రం టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ట్రై చేయడంలో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొంతమంది ఏంటంటే ఫస్ట్ తాలింపు పెట్టేసి అప్పుడు సాంబార్ ముక్కలు వేస్తారు. నేను అట్లా కాదండి, ఫస్ట్ నూనె పెట్టి తర్వాత ముక్కలు అనేది వేసి పప్పు వేసి తర్వాత చింతపండు రసం వేసి బెల్లం పౌడర్ వేస్తాను. ఇది బాగా మరిగిన తర్వాత చాలా టేస్ట్గా ఉంటుందండి. సాంబార్ ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఒకసారి బాగా తిప్పుకుందాం. ఈలోగా మనం తాలింపుకి రెడీ చేసుకుందాం. కడాయి పెట్టుకుని, పోపు కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసాను. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, నెక్స్ట్ కరివేపాకు. కరివేపాకు వేసుకుని ఒకసారి తిప్పేసుకుందాం. తర్వాత వెల్లుల్లి కూడా వేసుకున్నామండి. వెల్లుల్లి
ఆహా!
నేనేమో
తర్వాత ఎండుమిరగాయలు, తర్వాత కొంచెం ఇంగువ. ఇంగువ అనేది సాంబార్కి చాలా టేస్ట్ ఇస్తుందండి. తర్వాత తాలింపు అనేది సాంబార్లో వేసుకుందాం. చూసారా సాంబార్ అనేది ఎంత బాగుందో, మనకి ముక్కలన్నీ పైకి తేలుతూ. మనం ఆనపకాయ వేసాం, ఉల్లిపాయ వేసాం, ఇంకా మనం దొండకాయ, క్యారెట్, చిలకడదుంప అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇట్లా వేడి వేడి సాంబార్ అన్నంలో కలుపుకుంటూ, లేదంటే మనకి ఏదన్నా టిఫిన్లోకి, మనకి ఇడ్లీలోకైనా కూడా బాగుంటుంది.